Bharosa pension N T R Bharosa pension బదిలీ చేసుకోవచ్చు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఉదాహరణకు ఇక్కడ భర్త మరణించారు, దీంతో ఆమె రెడ్డిగూడెంలోని కుమార్తె వద్ద ఉంటున్నారు. పింఛన్ తీసుకునేందుకు ప్రతి నెల ఇబ్రహీంపట్నం రావాల్సి వస్తుంది. వయసు మీద పడడంతో మరో వ్యక్తి తోడు రావాల్సి వస్తుంది. అంటే ఇది ఒక ఉదాహరణ. అయితే ఇలా దూర ప్రాంతాల్లో నివసిస్తున్న పింఛను లబ్ధిదారులు వ్యయ ప్రయాసాలను కోర్చి సొంతూళ్ళకు రావాల్సిన వస్తుంది. ఎన్నికల హామీల్లో భాగంగా ప్రభుత్వం తాజాగా ntr bharosa pension బదిలీ సౌకర్యం కల్పించింది. వరుసగా రెండు నెలల్లో పింఛను తీసుకోకుంటే ఆ తర్వాత నెలలో మూడు నెలల్లో కూడా పింఛను పొందేందుకు వెసులుబాటు అయితే కూడా కల్పించింది. అయితే ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ntr bharosa pension బదిలీ చేసుకునేందుకు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలి. అందుకు వెబ్సైట్లో ప్రభుత్వం అవకాశం కల్పించింది. పింఛను ఐడి, ఎక్కడికి బదిలీ చేసుకోవాలనుకుంటున్నారో అక్కడి చిరునామా ఇవ్వాలి. నివాసం జిల్లా, మండలము, సచివాలయం పేరు నమోదు చేయాలి. పింఛను బదిలీ కోసం స్వగ్రామాలకు రావాల్సిన అవసరం ఉండదని ఎంపీడీఓ సునీత శర్మ అయితే తెలియజేశారు. సో చూశారు కదా, ఇక పెన్షన్ అయితే మీకు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడికి అయితే బదిలీ చేసుకోవచ్చు. మీరు వేరే ఊరు వెళ్ళి అక్కడే తీసుకుందామంటే అక్కడే తీసుకోవచ్చు అనమాట. మీ సచివాలయానికి వెళ్ళి మీరైతే దరఖాస్తు అయితే ఫిల్ చేయాలి. సో అప్పుడు ఆటోమేటిక్గా మీ పెన్షన్ అనేది సో ఎక్కడి నుంచైనా తీసుకునే వెసులుబాటు అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి పెన్షన్ మార్పుకు సంబంధించి ఒక దుక్కు నుండి ఇంకో దుక్కు నుంచి అయితే పెన్షన్ తీసుకునేందుకు అయితే ఈ అవకాశం అయితే కల్పించారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.